మేజరు రైతులు నీరు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. నీరు వదిలి వారం గడిచినా కానీ లింగిరి మేజర్ ఉన్నటువంటి చెత్త చెదారం, చెట్లు చేమలు తీసేయక నిర్లక్ష్యానికి గురైంది. కాబట్టి వేలాది ఎకరాల వరి పంటలు సాగు చేసుకోవాల్సిన తరుణంలో పోసుకున్న నార్లు కూడా ఎండిపోతూ ఉన్నాయి. లింగిరి మేజర్ పరిస్థితి ఇప్పుడే మేము పరిశీలించాం. 6 కిలోమీటర్ల మేర లింగిరి మేజర్ మొత్తం కూడా పరిశీలించాం. ఇప్పటికే రైతులు ఒక 24 గంటలు దగ్గర దగ్గర ఒక 30,000 రూపాయలు ఖర్చు చేసి సొంతంగా వాళ్ళు కాలువ కొంతవరకు బాగు చేసుకున్నారు. మిగతా కాలువ కూడా బాగు చేస్తున్నది. కానీ రైతులు డబ్బులు పెట్టుబడి పెట్టే పరిస్థితులు వాళ్ళు కూడా లేరు. కాబట్టి ప్రభుత్వమే, అధికారులే చొరవ తీసుకొని మిగిలినటువంటి కాలువని మరమ్మతు చేయాలి. అన్ని చెట్లు చేమలు కూరుకొని ఉన్నాయి. గతంలో ఇండ్లు ఉదునారులో ఇల్లు కోలుకున్న సందర్భంలో కాలువలో పడి కాలువ మొత్తం పూడున్నది. అదేవిధంగా తాటి చెట్లు అవన్నీ పూడికతో కూడుకొని ఉన్నది. తక్షణమే ఎన్ఎస్పి అధికారులు చొరవ తీసుకొని ఈ కాలువని మరమ్మతు చేయాలి. వీరితో పాటు ఇక్కడ నీటిపారుదల, భారీ నీటిపారుదల శాఖ మంత్రి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ గారు కూడా ఈ లింగగిరి మేజర్ మీద చొరవ తీసుకొని దీంట్లో ఉన్నటువంటి చెట్టు చేమలను కూడా తీసేయడానికి అధికారులకు ఆయన సూచనలు చేయాలి. అవసరమైతే ప్రత్యేకంగా కొంత నిధి కూడా కేటాయించేటటువంటి పరిస్థితి ఏర్పాటు చేయాలి. రైతులు ఇప్పటికే శ్రమను వర్చించి వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టుకున్నారు. కాబట్టి రైతులకు ఇప్పుడు న్యాయం చేయాలి. కాబట్టి రైతులు ఆల్రెడీ నార్లు పోసుకోరు కాబట్టి తరుణం వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ 2-3 రోజుల్లో తక్షణమే ఈ కాలాన్ని బాగు చేసి చివరి వరకు నీళ్ళు అందియాలి. చివరి భూములకు నీళ్ళు అందిస్తూనే రైతులను ఆదుకున్నట్టయితే. కాబట్టి లింగిరి మీద నీళ్ళు ఇవ్వాలని తెలంగాణ రైతు సంఘం పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.